భారతీయ జనతా పార్టీని ఏ విధంగా అయితే బిఆర్ఎస్ ను బొంద పెట్టిందో బిజెపి కూడా బొంద పెట్టే వరకు మనము నిద్ర పోవద్దు ఇదే పట్టుదలతోని ఇదే పోరాట స్ఫూర్తితో బిజెపిని ఓడించాలి ఇక నిన్న మన్న ఆ మధ్యలాన్ని కుక్కలు మొరిగినాయి నిన్న మొన్న ఒక నక్క బయలుదేరింది మొన్న సూర్యాపేటకు పోయింది నిన్న కరీంనగర్ పోయింది ఆయన అంటుండు నన్ను ఏం బీక్తారు మీరని మన మాట్లాడింది మీరు చూసుంటారు కేసీఆర్ గారు మాట్లాడింది నా ఎంటిక కూడా బీకలేరని మాజీ ముఖ్యమంత్రిగా మాట్లాడి ఇది మాజీ ముఖ్యమంత్రి మాట్లాడే భాషనేనా భాష గురించి భావం గురించి ప్రజా సమస్యల గురించి మాట్లాడే రావు పది సంవత్సరాలు ఈ తెలంగాణ రాష్ట్రం ని పట్టి పీడించి వేధించి దోసుకొని దోపిడి దొంగలాక అడవి తెలంగాణ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి పది సంవత్సరాల వంద సంవత్సరాల విధ్వంసం చేసినావు ఇవాళ మమ్మల్ని ఎంటక పీకలేరంటావా మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అనుకుంటే నీ ముడ్డి మీద డ్రాయర్ కూడా ఉండదు పీకడం మొదలు పెడితే బిడ్డ నువ్వు అనుకుంటున్నావేమో కాలిరిగిందని లేకపోతే కట్టబట్టుకొని అని కూతురు జైలు పోయిందని అధికారం కోల్పోయిందని కొంతకాలం మేము సమ్మయనం పాటించినాం ఏ మనిషికైనా కష్టం వచ్చినప్పుడు మేము మానవత్వంతో మీ గురించి మాట్లాడకుండా మర్యాద పూర్వకంగా వివరించినాం ఇవాళ నువ్వు అనుకుంటున్నావు నువ్వు ఏది పడితే అది మాట్లాడితే చూస్తూ ఊరుకుంటామని చూస్తూ ఊరుకునేటోడు ఎవరు లేరు నేను పెద్దలు జానారెడ్డి గారు లాగా కాదు నేను రేవంత్